హాయ్ అండి, ఇలా ఎంతో టేస్టీ టేస్టీ గోంగూర బోటి అయితే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే బోటిని తీసుకొచ్చి క్లీన్ చేసుకొని ఇలా ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఉడకబెట్టిన బోటిని అయితే మనము కళాయిలో ఆయిల్ వేసి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎర్రగా అవ్వాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసిన తర్వాత కొద్దిగా అయితే పసుపు వేసాను. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేగనివ్వాలి. చాలా బాగుంటుందండి ఈ బోటిని. ఇలా గోంగూర బోటి ఎంతో టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టిన బోటిని అయితే ఆయిల్లో వేసి మగ్గనివ్వాలి. ఇది ఆయిల్ వేసినప్పుడు చిటపట అంటుంది, భయపడొద్దండి, ఏం కాదు. తర్వాత అదే మంచి ఎర్రగా రోస్ట్ అయ్యిద్ది, చాలా బాగుంటుంది. ఇది పులుసు గ్రేవీ కన్నా కూడా ఇలా ఫ్రై చేసుకుంటే ఖచ్చితంగా అయితే 15 డేస్ అయితే నిల్వ ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే, ఇష్టపడని వాళ్ళు కూడా తింటారు ఇలా చేయటం వల్ల. చూసారా, చక్కగా ఇది కూడా ఏగనివ్వాలి. మంట సన్న మంట పెట్టేసి మంట మీద బాగా హైలో పెట్టొద్దు, ఇలా చిన్న మంట పెట్టుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఓపిక ఉండాలండి ఏదైనా సరే. మనము ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక 2 కట్టల గోంగూర అయితే తీసుకున్నాను కేజీ బావు బోటికి. ఈ గోంగూరని ఇలా శుభ్రం చేసుకుని కడిగాలి, సన్నగా సన్నగా కడిగి ఇప్పుడు కట్ చేసుకున్న గోంగూరను కూడా బోటీలో వేయాలి. బోటీలో వేసి దీన్ని కూడా చాలాసేపు అయితే మగ్గనివ్వాలండి. హైలో మాత్రం అస్సలు పెట్టద్దు, మంట ఎప్పుడైనా పెద్దదిగా ఉండి కూర చేయొద్దు. మనమైతే మంట తగ్గించుకొనే చేయాలి. ఇది కొంచెం ఓపికతో కూడుకున్న పని అండి. కాకపోతే మనం మంచిగా తినాలి, టేస్టీ టేస్టీగా ఉండాలి అనుకుంటే మాత్రం కొంచెం ఓపిక కావాలి. ఇలా మనం చిన్నగా ఓపికతోనైతే ఈ గోంగూర బోటీని అయితే వేయించుకోవాలి. చూసా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనం ఉప్పు కారాలు అయితే వేసుకుందాము. నేనైతే ఒక 3 స్పూన్ల కారం అయితే వేసానండి, ఎందుకంటే అది పులుపు ఉంటుంది కాబట్టి పులుపుకు తగ్గట్టు ఉండాలని వేసాను. తర్వాత ఉప్పు కూడా రెండు స్పూన్ల ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు కారం ఉప్పునైతే ఇలా కలుపుకోవాలి. చక్కగా మంట చూసారా, అగో అలా అస్సలు కారం మాడద్దు ఉప్పు మాడద్దు అనుకుంటే ఇలా వేస్తూనే ఉండాలి. ఇలా మంచి దగ్గరికి అయిన తర్వాత ధనియాల పౌడర్ అయితే వేసాను, మసాలా ధనియాల పౌడరు. ఇది నేను ఇంట్లో తయారు చేసుకునే పౌడర్ అండి. ఇప్పుడు పైకి వెళ్ళి టేస్టీ కోసం పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ గోంగూర బోటి అయితే రెడీ అయిందండి. మీరు కూడా ఇలా చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you అండి.